Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
ఒకవైపు లక్షల మంది ప్రజలు వరద ముంపులో గురై చాలా ఆహాకారాలు చేస్తున్నారు. వాళ్ళకి ఆహారము, రక్షిత మంచినీరు, వైద్యానికి సంబంధించినటువంటి కనీస మందులు దొరక్క ఇబ్బందులు పడుతుంటే, ఇంకోవైపు రాజకీయ పార్టీలు బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం రాజకీయం చేస్తున్నారు. అంటే బురద రాజకీయం, ఇది వరద రాజకీయం కాదు, బురద రాజకీయం చేస్తున్నారనే చెప్పాల్సి ఉంటుంది. తాజాగా తెలంగాణలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు మాత్రము ఒక సిగ్గుచేటైనటువంటి దారుణమైనటువంటి సంఘటనలుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. khammam లో బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి ప్రతిపక్ష నాయకుల వాహన శ్రేణుల మీద అధికార పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు దాడులు చేయడము, వాళ్ళని నిలువరించడము, మరోవైపు చూస్తే కనుక సాక్షాత్తు ముఖ్యమంత్రి revanth reddy ఇష్యూని పొలిటిసైజ్ చేసేటటువంటి ప్రయత్నాలు చేయడము, భారతీయ జనతా పార్టీ నాయకులు ఇరవై ఐదు లక్షలు నష్టపరిహారం ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశారు. మరోవైపు ఈ BRS నాయకులు సైతము నష్టపరిహారాన్ని మృతి చెందినటువంటి వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షలు మాత్రమే నష్టపరిహారం ఇస్తాము ఎక్స్గ్రేషియా అంటూ ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటనను తప్పుపడుతూ బాధితులను ఆదుకోవాలంటే పాతిక నుంచి యాభై లక్షల రూపాయల వరకు నష్టపరిహారం ఇవ్వాలనేటటువంటి డిమాండ్లు పొలిటికల్ వర్గాల నుంచి వస్తున్నాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి కొంచెం హుందాగా వ్యవహరించి ఉంటే బాగుండేది. కానీ మేము ఐదు లక్షలే ఇస్తాము, ఇంకా ఏమన్నా నష్టపరిహారం పెంచాలంటే కనుక కేంద్రం నుంచి తీసుకురండి అంటే మరణించినటువంటి వాళ్ళ విషయంలో సైతము ఈ కేంద్రం డబ్బులు ఇవ్వాలి అనేటటువంటి వాదన తీసుకురావడం అనేది పూర్తిగా రాజకీయపరమైనటువంటి అంశంగానే, రాజకీయంగా దాడి చేయడంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు రెండు లక్షల కోట్ల పైచిలుకు బడ్జెట్ కలిగినటువంటి తెలంగాణలో కేవలము ఒక ఇరవై మందో ముప్పై మందో మరణించినటువంటి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి పాతిక లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇవ్వడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద భారంతో కూడినటువంటి వ్యవహారం కాదు. ఇంకా సహాయక చర్యలు కావచ్చు, లేదంటే ముంపునకు గురైనటువంటి పొలాలలోకి నష్టపరిహారం కావచ్చు, ఇతరత్ర అనేక విషయాల్లో ఖచ్చితంగా కేంద్రాన్ని డిమాండ్ చేయొచ్చు. అదేమన్నా తప్పేం కాదు. దాన్ని ముఖ్యంగా కేంద్రం దృష్టిలో పెట్టడానికి అన్ని పత్రాలు కలిపి కృషి చేయొచ్చు. కానీ మరణించిన వారికి ఎక్స్గ్రేషియా ఇవ్వడంలో సైతము కేంద్రం సహకారం చేస్తేనే మేము ఇవ్వగలుగుతాము, మేము అంటే మరణానికి సంబంధించినటువంటి మృతి పరిహారం ఇవ్వాలంటే కేంద్రం వాటా ఇవ్వాలి అని అడగడం అనేది అమానవీయమైనటువంటి ఇష్యూగానే చెప్పాల్సి ఉంటుంది. ఇంకోవైపు మేమంతా కలిసి వస్తాము, కేంద్రంలో ప్రధానమంత్రిని కలిసి మాట్లాడదాము, ఆ తెలంగాణకి భారీ నష్టపరిహారం తెచ్చుకుందాము అంటూ BRS ఓపెన్ ఆఫర్ ఇస్తే అసలు ఇక్కడ రాష్ట్రంలో ప్రతిపక్షం ఎక్కడ ఉంది, మేము మంత్రులు మాత్రమే వెళతాము అంటూ ప్రధానిని కలిసేందుకు అంటే ఆ క్రెడిట్ ఏదుందో అది కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం కోటాలోనే వెయ్యాలి. ప్రతిపక్షానికి ఏమాత్రము ప్రధానిని కలిసి విజ్ఞప్తి చేసేటటువంటి అవకాశము అఖిలపక్ష కూటమిగా తీసుకెళ్లేందుకు సానుకూలత వ్యక్తం చేయకుండా స్పష్టంగా revanth reddy పొలిటికల్గానే ఇష్యూని చూడడం అనేది తాజాగా కనిపిస్తోంది. ఇది కూడా అంటే రాష్ట్రంలో లక్షల మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాలన్నింటినీ పక్కన పెట్టి మేజర్ షేర్ అంటే కేంద్రం నుంచి ఒక బలమైనటువంటి పక్షం ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి వచ్చింది, మనం మ్యాక్సిమం ఇవ్వగలిగినంత సహాయం చేయాల్సిందే అని కేంద్రం ఫీల్ అవ్వాలంటే పొలి రాజకీయాలకు అతీతంగా అఖిలపక్షం వెళ్ళి ప్రధానిని కలిస్తే ఖచ్చితంగా ఆ మేరకు బెనిఫిట్ ఉంటుంది. అంతేకాకుండా కేంద్రం తక్షణం స్పందించాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఏర్పడుతుంది. అందువల్ల బీజేపీతో పాటు కాంగ్రెస్, అదే సమయంలో BRS, వామపక్షాలు అందరూ కలిసి ప్రధాని కలవడం అనేది ఒక మంచి నిర్ణయంగా విశ్లేషకులు చెప్తున్నారు. అలా కలవకుండా కేవలము అధికార పార్టీ తరపునే కోరడం అంటే ఈ క్రెడిట్లో అంటే కేంద్రం ఎంత సాయం చేసినా ఆ క్రెడిట్లో మిగిలిన పక్షాలకి భాగం ఇవ్వలేకపోవడము, ఇవ్వడానికి ఇష్టపడకపోవడము రాజకీయంగా, అదే సమయంలో ఏమైనా తక్కువ మొత్తంలో కనుక మంజూరు చేస్తే కనుక బీజేపీని ఎత్తి చూపడము, ఈ రెండు పొలిటికల్ లక్ష్యాలతోటే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందా అనే అనుమానాలు అయితే తలెత్తుతున్నాయి.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.